గురువారం నాడు శ్రీకాకుళం బార్ అసోసియేషన్ భవనాలు మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ ఎన్ని సూర్యారావు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా, ఇతర న్యాయమూర్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, సమాజంలోని మహిళలకు చాలా ప్రాధాన్యత ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ మహిళా న్యాయవాదులను సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా న్యాయవాదులు, పురుష న్యాయవాదులు పాల్గొన్నారు.
జరుపుకున్నాము. But I don't know who took the decision to advance this Women's Day to come tomorrow day, today I don't know. But anyhow, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఏం చెప్పాలంటే ఇది మీ రోజు మేడం, మాకు మాట్లాడే అర్హత లేదు రియల్గా చెప్తాను యాక్చువల్గా. Honestly I'm telling you. No, what I want to tell is, మీ రోజు కూడా మేమే మాట్లాడడం ఏంది that I want. At least you should give liberty to you at least express your views on this day. But anyhow, as a minister senior, I have to share my views కాబట్టి I don't want to speak negatively about you madam.
కొద్దిగా Side Babu.
I want to speak positively. ఎందుకంటే ఆల్వేస్ మనం మహిళల సాధికారత గురించి ఎక్కువ మాట్లాడుతుంటాం, ఇంకా వాళ్ళు వెనుకబడి ఉన్నారు అంటాం. బట్ my perception is మహిళలు దేనిలో వెనుకబడలేరని నేను అనుకుంటాను. Almost all they are equally competing with the men, I feel. దానికి ఉదాహరణ the seating.